స్వర్గీయ ప్రజల మనిషి, హైదరాబాద్ అంటే పి జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ అంటే హైదరాబాద్ ఈ నాయకుడి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు ఒక మహిళ భారతదేశానికి, ప్రపంచానికి దిశ దశ నేర్పినటువంటి నాయకురాలు మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారి విగ్రహావిష్కరణను ఈరోజు ఈ యొక్క శేర్లింగంపల్లి నియోజకవర్గం, మరి అదేవిధంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మరి శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మిత్రులు జగదీష్ గౌడ్ గారు, మరి అదేవిధంగా శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి, కుత్బుల్లాపూర్ సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఈ విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి ఇంతకుముందు ఏదైతే ఒక లారీ ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. మరి అప్పట్లో మేమందరం కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరినీ ఇన్వాల్వ్ చేసి మరి ఆ యజమాని దగ్గర ఏదైతే ఉందో మరి అప్పటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంకా కొంతమంది కూడా మేమందరం కూడా మరి ఏదైతే డబ్బులు సమకూర్చుకొని ఒక మంచి విగ్రహావిష్కరణ చేయాలని చెప్పి అనుకున్నాం. యాక్చువల్లీ మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రావాల్సినటువంటి అవసరం ఉండే, ఎందుకంటే వారు ఎల్లుండి దావోస్ వెళ్తున్నారు కాబట్టి వారు బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల రాలేకపోయారు. కాబట్టి భవిష్యత్తులో మరి ఇక్కడ ఈ హైదరాబాద్ నగరంలో మరి పి జనార్దన్ రెడ్డి గారు సూచించినటువంటి బాటలో మేమందరం కూడా జగదీశ్వర్ గౌడ్ గారు కానీ మేము కానీ మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు చూపినటువంటి ఇందిరమ్మ రాజ్యం ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పిన సందర్భంలో మరోజు నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డది. మరి ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏవైతే 6 గ్యారంటీలను శ్రీమతి సోనియా గాంధీ గారు అమలు పరిచేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని అమలు పరుస్తున్న సందర్భంలో మరి ఈరోజు నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా అతి తొందరలోనే ఈ యొక్క 6 గ్యారంటీలను అమలు చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పి మరి భవిష్యత్తులో కూడా ఈ యొక్క రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి మల్కాజ్గిరి పార్లమెంట్ కానీ చేవెళ్ల పార్లమెంట్ కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా మేమందరం కూడా కంకణ బద్దులై ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బూత్ స్థాయిలో పనిచేసి ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి మేమందరం కూడా కోరడం జరిగింది. నిజంగా కూడా ఆ మహనీయురాల్ని ఈరోజు మా చేతుల మీదుగా మేము విగ్రహావిష్కరణ చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. కావున మనమందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కార్యోన్ముఖులై మనమందరం కూడా ఏవైతే 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి పథకాలు ఉన్నాయో ప్రతి ఇంటికి, ప్రతి గడపకు మనమందరం తీసుకెళ్లి ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. జై జై ఇందిరా, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.